For better experience, please rotate your mobile at ninety degrees.
నమస్తే డీఎస్సీ అభ్యర్థులారా, DSC ప్రిపరేషన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కు స్వాగతం. అయితే ఈరోజు మనం ఈ వీడియోలో ఈరోజు వార్తాపత్రికల్లో డిఎస్సికి సంబంధించినటువంటి రిలేటెడ్ న్యూస్ ఏమేమి ఉన్నాయనేసి మనం చూసుకుందాం. అందులో ముఖ్యంగా డిఎస్సిలో ముఖ్యాంశాలు, DSCకి భారీగా దరఖాస్తులు, పరీక్ష కాల వ్యవధి తొంభై రోజులకు పెంచాలి, ఇంకా డీఎస్సీ వయోపరిమితి నలభై ఏడేళ్లకు పెంచాలి. తర్వాత బీసీ స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో ఇరవై నాలుగు నుంచి ఆన్లైన్ ఉచిత శిక్షణ కోచింగు, ఇచ్చిన మాట ప్రకారంగా మొత్తానికి డిఎస్సిని నిర్వహిస్తున్నాం. ఇంకా తర్వాత డిఎస్సిలో నార్మలైజేషన్, నిరుద్యోగుల్లో కలవరం, నార్మలైజేషన్ గురించి ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం ఈరోజు చూద్దాం.
ముందుగా మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను కంటిన్యూ చేయండి. ఎందుకంటే మన ఛానల్ ద్వారా ఏపీడిఎస్సి ఎస్జిటికి సంబంధించినటువంటి అన్ని మెథడ్స్ మరియు కంటెంట్కి సంబంధించిన షార్ట్ రివిజన్ నోట్స్ను పీడిఎఫ్ రూపంలో అతి తక్కువ ధరకే అందిస్తున్నాం. ఇప్పటికే సిక్స్ మెథడ్స్ మరియు సోషల్ సైన్స్ కంటెంట్, విద్యా దృక్పథాలు, సైకాలజీ ఎస్జిటి వాళ్లకు రెడీగా ఉంది. మొత్తం పది సబ్జెక్టులు కలిపి ఒక్కొక్క సబ్జెక్టు ఇరవై నుంచి ఇరవై ఐదు పేజీల్లో పూర్తయ్యేటట్టుగా తయారు చేశాం. మొత్తం పది సబ్జెక్టులు కలిపి నూట ఇరవై ఐదు పేపర్లు మాత్రమే ఉన్నాయి. ఈ పీడిఎఫ్ల ఖరీదు కూడా చాలా తక్కువ, అంటే రెండు వందల యాభైకి అందుబాటులో ఉంది. అంటే ఒక్కొక్క సబ్జెక్టు ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఉన్నట్టు లెక్క. అతి తక్కువ పేజీల్లో నోట్స్ ప్రిపేర్ చేయడం వల్ల వీటి ద్వారా మీరు చాలా ఫాస్ట్గా రివిజన్ కంప్లీట్ చేయవచ్చు. రోజుకు ఇరవై ఐదు పేపర్లు కంప్లీట్ చేసినా కూడా ఐదు రోజుల్లో మొత్తం పది సబ్జెక్టులను రివిజన్ చేయవచ్చు. షార్ట్ నోట్స్ పీడిఎఫ్లు ఎలా ఉంటాయి అని తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి, ఒకసారి చూడండి. ఇంకా మన ఛానల్ ద్వారా ఈ పీడిఎఫ్లను బేస్ చేసుకొని మనం ఇలాంటి సూపర్ ఫాస్ట్ రివిజన్ క్లాసులు ఫ్రీగా ప్రతి సబ్జెక్టు కూడా ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి. ఇవి మీకు టైం వేస్ట్ చేయకుండా, మీ ప్లాన్ను డిస్టర్బ్ చేయకుండా, మీరు నిద్రపోయే ముందు కానీ భోజనం చేసే సమయంలో కానీ వినడానికి, రివిజన్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటాయనే ఉద్దేశంతో చేస్తున్నాం. ముఖ్యంగా గృహిణులు, ఉద్యోగస్తులు, ఒంటరిగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు వీళ్ళందరూ కూడా రోజువారీ పనులు చేసుకుంటూ ఈ క్లాసులు వినడం ద్వారా చాలా ఫాస్ట్గా వాళ్ళు రివిజన్ చేయడానికి ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోను కంటిన్యూ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
మొదట రేపు పదో తరగతి ఫలితాలు అయితే వస్తాయని మనకు ఇరవై మూడు ఉదయం పది గంటలకు విడుదల చేయనున్నట్టు ప్రభుత్వ పరీక్షల విభాగం డైరెక్టర్ కేవీ శ్రీనివాసులు తెలిపారు. ఇంకా ఇరవై నాలుగు నుంచి పాఠశాలలకు సెలవులు ప్రకటన ఉంది. తర్వాత డీఎస్సీ కోసం మహిళల అక్షర యజ్ఞం, అంటే ఇక్కడ విజయవాడ కోచింగ్ సెంటర్లోని ఏపీ స్టడీ సర్కిల్లో డీఎస్సీ శిక్షణ పొందుతున్నటువంటి మహిళల గురించి అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి డీఎస్సీ నోటిఫికేషన్ వచ్చింది. ఇంకా దానికి అనుగుణంగా ప్రతి ఒక్కరూ ప్రత్యేకంగా చదువుకోవడానికి క్యాబిన్లు ఏర్పాటు జరిగింది. ఇక్కడ క్యాంటీన్లో భోజన సౌకర్యము, నిద్రాగదిలో ఏర్పాట్లు. ఈ రకంగా దాదాపుగా నూట యాభై మంది చొప్పున ఎస్సీ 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 ఎస్టీ అభ్యర్థులకు ఈ శిక్షణ అందబోతుంది. మిగతా చోట్ల ప్రభుత్వం ఎంపిక చేసిన శిక్షణ కేంద్రాల్లో ఇస్తున్నారు. ఉచితంగా విద్యా సామాగ్రిని అందిస్తున్నారు. సో ఇది దీనికి సంబంధించింది. తర్వాత పద్దెనిమిది నోటిఫికేషన్ల జారీకి ఏపీపీఎస్సీ సిద్ధం. అందులో ఇవన్నీ లిస్ట్ అంతా ఉంది. దీని తర్వాత డిఎస్సిలో వివాహిత మహిళలు సర్టిఫికెట్లో ఉన్న ఇంటి పేరే నమోదు చేయాలి. అంటే టెన్త్ క్లాస్ సర్టిఫికెట్లో ఏదైతే ఉందో ఆ ఇంటి పేరుని నమోదు చేయడం చేయాలి అని చెప్తున్నారు. డిగ్రీలో అర్హత మార్కుల గురించి అయితే వివరణ ఏంటి అంటే ఎన్సిటిఈ నిబంధనల ప్రకారమే మేము ఇలాంటి నిబంధనలు పెట్టామని చెప్పేసి మనకి చెప్తూ వస్తున్నారు. అయితే దీనివల్ల చాలామంది నష్టపోతున్నారని చెప్పేసి మనకి వార్తా కథనాలు అయితే వస్తున్నాయి. ఎన్ని పోస్టులకైనా ఒకే దరఖాస్తులో సమర్పించవచ్చు, కానీ లోకల నాన్ లోకల అనే దానికి సంబంధించి ఏదో ఒకదాన్ని మాత్రమే ఎంచుకొని ముందుకు పోవాల్సినటువంటి విషయం అనమాట. తర్వాత ఇరవై నాలుగు నుంచి డిఎస్సి బీసీ అభ్యర్థులకు ఆన్లైన్లో శిక్షణ. డిఎస్సి దరఖాస్తు చేసుకున్నటువంటి బీసీ అభ్యర్థులకు ఈ నెల ఇరవై నాలుగో తేదీ నుంచి ఆన్లైన్ ద్వారా ఉచిత శిక్షణ ప్రారంభించిన ఉన్నట్లు బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత తెలిపారు. తర్వాత మెగా డిఎస్సిని జీర్ణించుకోలేక వైకాపా విమర్శలు. తర్వాత మెగా డిఎస్సిలో ఎస్ఎస్సి సిబ్బందికి వెయిటేజ్ ఇవ్వాలి అని చెప్పేసి కాంతారావు నైనా అడగడం జరిగింది. మెగా డిఎస్సిలో సమగ్ర శిక్ష అభియాన్లో పనిచేస్తున్న ఒప్పంద పొరుగు సేవల ఉద్యోగాలకు కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాల్లోని బోధనా బోధనేతర సిబ్బందికి వెయిటేజ్ ఇవ్వాలని A P Samagra Shiksha contract outsourcing employees federation chairman ప్రధాన కార్యదర్శి కాంతారావు కళ్యాణి వీళ్ళు కోరారనమాట. సో గత పదైదేళ్లుగా తక్కువ వేతనాలు, ఉద్యోగ భద్రత లేకుండా పనిచేస్తున్నాం. కేజీబీవీల ద్వారా పేద విద్యార్థులకు చదువు అందించడంలో ముఖ్య పాత్ర పోషిస్తున్నాం. ఈ ప్రాజెక్టులో సుదీర్ఘ అనుభవం, నైపుణ్యాలు ఉన్నాయి. మా సేవలను గుర్తించి డిఎస్సిలో వెయిటేజ్ ఇవ్వాలని వాళ్ళు కోరడం జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసి విద్యార్థులకు మేలు చేసేలా హేతుబద్ధీకరణ జరగాలి, ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం. సో హేతుబద్ధీకరణ అంటే మామూలుగా ఫౌండేషనల్ స్కూల్లో, బేసిక్ స్కూల్లో తగినంత మంది ఉపాధ్యాయుల్ని కేటాయించరు. ఓన్లీ ఆదర్శ పాఠశాలల్లో మాత్రమే ఫైవ్ ప్లస్ వన్ కానీ ఫోర్ ప్లస్ వన్ కానీ టీచర్లను కేటాయిస్తారు. సో అది ఆదర్శవంతంగా ఉంటుంది. మిగిలిన వాటిల్లో ఉపాధ్యాయులు సరిపడా ఉండరు. అరవై మందికి కూడా ఇద్దరే, లేదంటే నలభై మందికి కూడా ఇద్దరే, ఈ రకంగా ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ పెంచాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి వీళ్ళు అడుగుతున్నారు అనమాట. లేకపోతే విద్యార్థులకు ప్రాథమిక దశలో నాణ్యమైన విద్యకు దూరమయ్యే ప్రమాదం ఉంది వారు అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. ఇంకా నిత్యం శ్రమిస్తాం, కొలువులు సాధిస్తాం. మెగా డిఎస్సి ప్రకటనపై అభ్యర్థుల సంతోషం. వయోపరిమితి పెంపుతో మరింత మందికి మేలు.
DSC హెల్ప్ డెస్క్ ఏర్పాటు జరిగింది. సో ఒక జిల్లాలో లోకల్, మరొక జిల్లాలో నాన్ లోకల్కు దరఖాస్తు చేసుకోవడానికి వీల్లేదు ఒక పోస్టుకి. అంటే ఒక పోస్టుకు ఒక జిల్లాలో మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. తర్వాత DSC కొత్త నిబంధనలతో అభ్యర్థులు ఆందోళన. DSC కొత్త నిబంధనలు అభ్యర్థులకు ఆందోళనకు గురిచేస్తున్నాయని ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు ఎంవి రామచంద్రారెడ్డి, టి కల్పలత సోమవారం వేర్వేరు ప్రకటనలో పేర్కొన్నారు. గతంలో లేని వింత నియమాలు ఈ డిఎస్సిలో పెట్టడం వల్ల అభ్యర్థులకు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారని రామచంద్రారెడ్డి తెలిపారు. అర్హత విషయంలో కొత్తగా మార్కుల నిబంధనల వల్ల DSC మీద ఆశలు పెట్టుకున్న నిరుద్యోగులు ఎనిమిది లక్షల మంది అర్హత కోల్పోతున్నారని చెప్పారు. అయితే నెల రోజుల వరకు పరీక్ష జరగనుంది. DSC అభ్యర్థులకు పరీక్షలకు సిద్ధమయ్యేందుకు నలభై రోజుల వ్యవధి అంటే చాలా తక్కువ, కనీసం తొంభై రోజుల గడువు ఇవ్వాలని కల్పలత కోరడం జరిగింది. నెక్స్ట్ DSC నోటిఫికేషన్ ప్రతులు దహనం. గిరిజన ప్రత్యేక DSC ఇవ్వకుంటే మన్యం నిరవధిక బంద్. తర్వాత ఆదివాసీ సంఘాల నేతల హెచ్చరికలు, దీనికి సంబంధించి ఒక కథనం. తర్వాత మా పాఠశాలను తరలించొద్దు సార్ అని కలెక్టర్కి విన్నపం చేసుకున్నారనమాట వీళ్ళు. నాగాయలంక ఒక్కపట్ల వారిపాలెం, ఇక్కడ ఒక స్కూల్ ఉంది. ఆ స్కూల్ని వాళ్ళు సమీపంలో ఉండేటువంటి వేరే స్కూల్కి విలీనం చేసే ప్రక్రియ చేస్తున్నారు. పాఠశాలలో నలభై ఐదు మంది విద్యార్థులు ఒకటి నుంచి ఐదో తరగతి చదువుకుంటున్న చిన్నపిల్లలని వీరంతా రెండు కిలోమీటర్ల దూరం ఎలా వెళ్తారు? సో కాబట్టి ప్రస్తుతం ఉన్న పాఠశాలలోనే కంటిన్యూ చేయాలని చెప్పేసి వీళ్ళు కలెక్టర్ని వేడుకోవడం జరిగిందనమాట. నిరుద్యోగుల్లో కలవరం. DSC వయోపరిమితి నలభై ఏడేళ్లకు పెంచాలని డిమాండ్. నలభై నాలుగుకు పరిమితం చేయడంతో వేలాది మందికి అన్యాయం. రోజుల వ్యవధిలో అర్హత కోల్పోతామని ఆందోళన. ఆరేళ్లుగా ఉపాధ్యాయ పోస్టులో భర్తీలో జాప్యం. సో నిరుద్యోగుల్లో కలవరం. ఇక్కడ చూసుకుంటే మెయిన్ ఇక్కడ వయోపరిమితి గురించి ఇచ్చారు, మొత్తం వయోపరిమితి గురించే ఇచ్చారు. నియామక ప్రక్రియపై అనుమానాలు అని చెప్పేసి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ నియామక ప్రక్రియపై అనుమానాలు చూసుకుంటే DSC పరీక్షల షెడ్యూలు వచ్చినప్పటికీ వారి భర్తీపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. తాజా నోటిఫికేషన్ కేవలం పరీక్ష నిర్వహణకే పరిమితం చేయడం వెనుక ప్రభుత్వం ఉద్దేశం ఏమిటనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఉపాధ్యాయ పోస్టుల నియామక ప్రక్రియపై నిర్దిష్ట ప్రణాళిక లేకుండా ఆరు లక్షల మంది అభ్యర్థుల ఆశలతో ప్రభుత్వం ఆటలాడుతుందని వైసీపీ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. డిఎస్సిని చిత్తశుద్ధితో నిర్వహించకపోతే అభ్యర్థుల తరపున ప్రభుత్వాన్ని నిలదీస్తామని ఆయన హెచ్చరించారు. పదకొండు నెలలుగా వాయిదాల మీద వాయిదాలు వేయడంతో కోర్టులో పిటిషన్లు వేయడం వంటి సంఘటనలతో ఇచ్చిన నోటిఫికేషన్ అయినా కార్యరూపంలోనికి తీసుకొస్తారా లేదా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. పాఠశాలలు పునఃప్రారంభానికి నాటికి అనగా జూన్ ఒకటో తేదీ నాటికి DSC ప్రక్రియ పూర్తి చేసి మొత్తం పోస్టులను భర్తీ చేస్తామని సీఎం చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చెబుతున్నారు.
ఈ నెల ఇరవై నా ఇరవైన నోటిఫికేషన్, జూన్ ఆరు నుంచి జూలై ఆరు వరకు పరీక్షలు నిర్వహిస్తామని ప్రభుత్వం వెల్లడించింది. సో ఫలితాలు ఈ రకంగా ప్రకటిస్తే ఉద్యోగాల భర్తీ ఎప్పుడు అనేది ప్రశ్నార్థకంగా ప్రశ్నార్థకంగా మారింది. ఒకవైపు మేలో ఉపాధ్యాయ బదిలీలు ఉంటాయని ప్రభుత్వం చెబుతుంది. ఇదే సమయంలో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులను బ్లాక్ చేయకుండానే బదిలీలు ఇస్తామని వెల్లడించింది. దీని ఆధారంగా మారుమూల గ్రామాల్లోని పాఠశాలలో ఉపాధ్యాయ ఖాళీలు ఏర్పడతాయి. కొత్త డీఎస్సీ ఫలితాలే ఆగస్టు మొదటి వారంలో వస్తే ఉద్యోగ నియామకాలు సెప్టెంబర్ దాటిపోయే అవకాశం ఉంది. అంటే అప్పటి వరకు మారుమూల గ్రామాల పాఠశాలల ఉపాధ్యాయులు ఖాళీలు పెద్ద సంఖ్యలో పేరుకుపోతాయి. సో సెప్టెంబర్ వరకు ఉపాధ్యాయ పోస్టుల భర్తీని సాగదీయడం వల్ల విద్యార్థులు నష్టపోతారు. పదకొండు నెలల కిందట ప్రకటించినటువంటి ఖాళీలతో డీఎస్సీ ప్రకటించడం తగదని, ఇటీవల మళ్ళీ క్రియేట్ అయినటువంటి ఖాళీలను వాటికి కలపాలని, డీఎస్సీ ఫలితాల తర్వాత పోస్టుల భర్తీ తేదీలను ప్రకటించాలని అభ్యర్థులు కోరుతున్నారు. ఏటా పడిగాపులే, ప్రతి డీఎస్సీ కోసం నిరుద్యోగులు పడిగా పడిగాపులు పడాల్సినటువంటి దుస్థితి ఎదురవుతుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో అంతా వయోపరిమితి గురించే ఉంది దీంట్లో మెయిన్. నెక్స్ట్ వచ్చేసి మనకి డీఎస్సీ అభ్యర్థుల వయోపరిమితి నలభై ఏడేళ్లకు నలభై ఏడేళ్లకు పెంచాలి అని చెప్పేసి, ఇంకా ముప్పై వేల పోస్టులకు గాను పదహారు వేలే భర్తీ చేయడం అన్యాయం అని చెప్పేసి మనకి ఇక్కడ ఏఐవైఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాజేంద్ర బాబు వీళ్ళు డిమాండ్ చేయడం జరిగిందనమాట. ఇంకా ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఇక్కడ పరీక్షా కాల వ్యవధిని తొంభై రోజులకు పెంచాలి, రాష్ట్ర అధ్యక్షులు యుగేందర్ శ్రీకాకుళం టైంకి సంబంధించి డీఎస్సీ అభ్యర్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని వయో పరిమితిని నలభై ఏడు సంవత్సరాలకు పెంచాలని, తర్వాత అదేవిధంగా అభ్యర్థుల ఆందోళన చెందుతున్నారు తక్కువ గడువు వల్ల, సో కనీసం డెబ్బై నుంచి తొంభై రోజుల సమయం ఇవ్వాలని ఈ సమావేశంలో ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు బొత్స సంతోష్ ఇలా తదితరులు వీళ్ళు చెప్పుకున్నారనమాట. తర్వాత డిఎస్సికి భారీగా దరఖాస్తులు దరఖాస్తులు సో మహిళలు టెన్త్ సర్టిఫికేట్లోని పేరే రాయాలి. డిఎస్సికి ఉపాధ్యాయ శిక్షణార్థుల నుంచి భారీగా దరఖాస్తులు వస్తున్నాయి. ఆదివారం ఉదయం పదకొండు గంటలకు దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ ప్రారంభం కాగా మధ్యాహ్నానికే నాలుగు వేల మందికి పైగా దరఖాస్తులు అందాయి. సోమవారం సాయంత్రానికి ఇరవై ఒక్క వేల ఆరు వందల ముప్పై ఒకటి వచ్చాయి. వచ్చే నెల పదహైదు వరకు గడువు ఉన్నప్పటికీ అభ్యర్థులు ఇప్పటి నుంచే వేగంగా దరఖాస్తులు సమర్పిస్తున్నారు. సో అది విషయం అన్నమాట. ఇంకా అలాగే టెట్లో డిగ్రీ మార్కుల శాతం విషయంలో ఎన్సిటిఈ ప్రమాణాలను పాటిస్తున్నామని అధికార వర్గాలు చెబుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన టెట్ ఏ టూ ఏ పేపర్లోని ఓసీ కాని వారికి మాత్రమే డిగ్రీలో నలభై శాతం మార్కులతో అనుమతి కల్పించారని తెలిపాయి. ఇంకా విద్యలో నాణ్యత ఉండాలంటే డిఎస్సికి పరీక్షలు రాసేవారికి డిగ్రీలో యాభై శాతం మార్కులు వచ్చి ఉండాలని ఎన్సిటిఈ చెబుతుందని పేర్కొన్నాయన్నమాట. సో కాబట్టి ఇక్కడ ఆ రకంగా దాన్ని బేస్ చేసుకుని ముందుకెళ్తున్నారు. తర్వాత డీఎస్సీ వయోపరిమితి నలభై ఏడేళ్లకు పెంచాలి. సీఎం చంద్రబాబు చంద్రబాబుకు సిపిఐ కార్యదర్శి రామకృష్ణ లేఖ. తర్వాత మెగా డిఎస్సిలో ముఖ్యాంశాలకు సంబంధించి మనకి ఒక సంపాదకీయ వ్యాసం రాసినారు. దానికి సంబంధించి ఇక్కడంతా డీటెయిల్స్ ఉన్నాయి.
ఇచ్చిన మాట ప్రకారమే మొత్తానికి డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేశాము. ఇంకా తర్వాత డీఎస్సీ నోటిఫికేషన్ అయితే విడుదలైంది, కానీ ఇంకా ఎగ్జామ్ జరగడం, నియామక ప్రక్రియ ఇవన్నీ మిగిలే ఉన్నాయి. అయితే మరోవైపు ఇంకా టెట్ గురించి అభ్యర్థనలు వెళ్తూ ఉన్నాయి. ఇంకా అభ్యర్థుల వయోపరిమితి గురించి కూడా కొంచెం మార్పులు చేసే అవకాశం కనబడుతుంది. ఇంకా ప్రిపరేషన్ టైం కూడా పొడిగించే అవకాశం కూడా ఉందనేసి మనకి ఛాన్సెస్ ఉందని చెప్పేసి కొంచెం సమాచారం అయితే ఉంది. బట్ అదే దానికి ఇంకా పూర్తి సమాచారం అయితే లేదు. సో దాని గురించి కూడా ప్రభుత్వం ఆలోచన చేసే దిశగా ముందుకు వెళ్తూ ఉంది. ఇంకా డిఎస్సిలో నార్మలైజేషన్ గురించి అభ్యర్థుల్లో గుబులు. ఈ నార్మలైజేషన్ విధానం అనేది ఇప్పటికీ అభ్యర్థులకి అంత సంతృప్తికరంగా లేదు. ఎంత ఇది పకడ్బందీగా ప్రామాణికంగా ఉన్నా కూడా దీని మీద అనేక అనుమానాలు అనేవి ఎప్పటికీ ఉండనే ఉంటాయి డిఎస్సి నార్మలైజేషన్లో. ఎందుకంటే ఎక్కువ మార్కులు సాధించిన వారికి నార్మలైజేషన్లో కొంచెం తగ్గడమో పెరగడమో, తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి పెరగడమో, ఇలా జరిగినప్పుడు కొంతమందికి సంతోషం ఉంటుంది, కొంతమందికి బాధ ఉంటుంది. సో ఈ రకంగా లేకుండా జిల్లాకి ఒక పేపరు నిర్వహించడం అనేది మంచి పద్ధతి. అయితే ప్రభుత్వం ఆ దిశగా ముందుకు వెళ్ళలేదు, కానీ ఇది కూడా మంచిదే అని చెప్పేసి నిపుణులు చెప్తున్నారని చెప్పేసి మనకు ఒక వ్యాసం అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇంకా డిఎస్సి అభ్యర్థుల కోసం హెల్ప్ హెల్ప్ డెస్క్ ఏర్పాటు జరిగింది. తర్వాత ఆందోళన అక్కర్లేదంటున్నటువంటి నిపుణులు, దీని గురించి డిఎస్సి నార్మలైజేషన్ గురించి ఇదంతా వ్యాసం ఇచ్చారు. సో ఒకసారి మీరు ఒకసారి చదువుకోండి, పూర్తిగా అయితే నేను చదవను. తర్వాత ఉపాధ్యాయ పోస్టులను ఆదర్శంగా హేతుబద్ధీకరించాలి. ఆంధ్రప్రభలో ఇచ్చారు. ఉపాధ్యాయుల హేతుబద్ధీకరణ ప్రతిపాదనలు ఆదర్శంగా రూపొందించి విద్యార్థులకు మేలు చేయాలని చెప్పేసి ఇక్కడ జరిగింది, కోరడం జరిగింది. అయితే ఇక్కడ ఫౌండేషనల్, బేసిక్ ఫౌండేషనల్ పాఠశాలలో అరవై మంది విద్యార్థుల వరకు కూడా ఇద్దరే ఉపాధ్యాయులు కేటాయించడం వల్ల ప్రాథమిక దశలో నాణ్యమైన విద్యకు విద్యార్థులు దూరమయ్యే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. ఉపాధ్యాయ పోస్టుల హేతుబద్ధీకరణ ఆదర్శవంతంగా చేపట్టి బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు మేలు చేసేదిలా ఉండాలని కోరారు. సో ఇక్కడ ఉన్నత పాఠశాలల్లోని బేసిక్ ప్రాథమిక పాఠశాలలో, తర్వాత ఆదర్శ ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయుల కేటాయింపు ఆదర్శవంతంగా ఉంది. అంటే ఇట్లా వన్ ప్లస్ అదే ఫోర్ ప్లస్ వన్ కానీ ఫైవ్ ప్లస్ వన్ కానీ ఈ రకంగా తరగతి గదికి ఒక టీచర్ కానీ ఈ రకంగా ఉందన్నమాట. సో ఇది బాగుంది. అయితే ఇక మిగిలిన వాటికి కూడా ఇదే ఫాలో అయితే బాగుంటుంది. ఆ రకంగా అయితే పోస్టులు పెరిగే అవకాశం ఉంటుంది. మంచి విద్యను, నాణ్యతమైనటువంటి నాణ్యతతో కూడినటువంటి విద్యను విద్యార్థులకి అందించే అవకాశం ఉంది. కానీ ఇక్కడ ఏం జరిగింది, ఆదర్శ పాఠశాలలకు మాత్రమే ఆ రకంగా పోస్టులు కేటాయించి బేసిక్ ఫౌండేషన్కి చాలా తక్కువ నిష్పత్తిలో ఉపాధ్యాయుల్ని, అంటే తక్కువ సంఖ్యలో ఉపాధ్యాయుల్ని కేటాయించడం జరిగిందన్నమాట. కాబట్టి ఇక్కడ మంచి విద్య అందించే అవకాశము కొంచెం తక్కువ ఉంటుంది అనేటువంటి అభిప్రాయం ఉంది. కాబట్టి ఇక్కడ పోస్టులు పెంచే పెంచితే బాగుంటుంది అని చెప్పేసి ఇక్కడ కథనం అనమాట. ఇంకా తర్వాత ఒక్క టీచర్ పోస్టు భర్తీ చేయని వారు మెగా డిఎస్సిపై దుష్ప్రచారమా అని చెప్పేసి ఇక్కడ వైసీపీ పదకొండు సీట్లకు పరిమితమై ప్రతిపక్ష హోదా లేకపోవడం, రాజ్యసభ సభ్యులు రాజీనామాలు, వైసీపీ నిరసన కార్యక్రమాల్లో ఆ పార్టీ కార్యకర్తలే టీడీపీకి జైకొట్టడం వంటి అంశాలు ఆ పార్టీ అధినేత జగన్ని ప్రెస్టేషన్లోకి నెట్టాయని శాసనమండలి చీఫ్ విప్ పంచుమర్తి అనురాధ అన్నారు. సో మంత్రి నారా లోకేష్ యువతకు ఇచ్చిన మాట ప్రకారం పోస్టులు కేటాయించడం ఇదంతా చూస్తే వీళ్ళందరికీ కొంచెం ఎఫెక్ట్ అవుతుంది అనేటట్టు ఇక్కడ మాట్లాడుతున్నారు వీళ్ళు. సోషల్ మీడియాలో డిఎస్సిపై తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో కనీసం ఒక్క టీచర్ పోస్టు భర్తీ చేశారా అని నిలదీశారు. సో ఇదంతా ఇక్కడ మీటింగ్లో ఆ రకమైనటువంటి జరిగింది. దీని తర్వాత బీడీ బీసీ స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో ఇరవై నాలుగు నుంచి ఆన్లైన్ ఉచిత డిఎస్సి కోచింగ్ అంటూ మనకి ఇక్కడ పత్రికా కథనం ఉంది. తర్వాత సీఎంకి లోకేష్కి కృతజ్ఞతలు చెప్పడం, ఇంకా లాస్ట్ టైము జగన్కి సంబంధించి జగన్ ప్రభుత్వానికి సంబంధించి మెగా డిఎస్సి పేరుతో జగన్ దగ అని చెప్పేసి ఇక్కడ కథనం ఇవ్వడం జరిగింది. ఇక తర్వాత పద్దెనిమిది నోటిఫికేషన్ల జారీకి ఏపీపీఎస్సీ సిద్ధం, ఎస్సీ వర్గీకరణ దృష్ట్యా శాఖల వారీగా రోస్టర్ పాయింట్ల ఖరారు కీలకం. సో ఆ రకంగా మనకి మొత్తం డిఎస్సికి సంబంధించినటువంటి రిలేటెడ్ న్యూస్ అన్నీ కూడా ఇవి. ఇక తర్వాత రేపు మరో వీడియోతో మరోసారి కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.